అందరికీ నమస్కారాలు. ఈరోజు పార్ట్నర్షిప్ సమ్మిట్ అయితే ఒక హిస్టారికల్ సమ్మిట్ జరిగింది. Telugu okay or English? First Telugu, one or two bits in English, that is better. Visakhapatnam మొట్టమొదటిసారిగా ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక ఈవెంట్ మనం జరుపుకున్నాం. ఇందులో కూడా మీరు చూస్తే 4,975 మంది పార్టిసిపేట్ చేశారు. ఇంతవరకు చరిత్రలో ఇంతమంది పారిశ్రామికవేత్తలు కానీ, ప్రాస్పెక్టివ్ ఆస్పిరెంట్స్ కానీ ఇంతమంది పార్టిసిపేట్ చేసే సందర్భాలు ఎప్పుడూ లేవు. గవర్నమెంట్ కూడా దగ్గర దగ్గర ఒక 500 మంది గవర్నమెంట్ పనిచేశారు. అందరూ కలిసి 5,587 మంది ఈ 3 రోజులు ఒక హిస్టారికల్ ఈవెంట్ జయప్రదం చేయడానికి ముందుకు పోయారు. అందులో ఇంటర్నేషనల్ డెలిగేట్స్ చూస్తే 640 వచ్చారు. ఇది ఒక యూనిక్ కాంబినేషన్. డొమెస్టిక్ డెలిగేట్స్ ఇక్కడంతా విత్ ఇన్ the country వచ్చిన వాళ్ళందరూ 1,135 మంది వచ్చారు, మన స్టేట్ కానీ దేశంలో కానీ మొత్తం. ఈసారి వినూత్నంగా ఈ కార్యక్రమాన్ని నాలెడ్జ్ ఎక్స్చేంజ్ కూడా ఉపయోగించాం. Networking, knowledge exchange, B2B అనేక మార్గాలతో పోతే, దీనికోసం 1,250 మంది ఇండస్ట్రీ లీడర్స్ వచ్చారు. డిప్లొమాట్స్ 185 వచ్చారు. అదే మరి ఏపీ గవర్నమెంట్ 612 మంది వచ్చి సెషన్లో పార్టిసిపేట్ చేశారు. స్పీకర్స్ 190 మంది వచ్చారు. ఎంఓయు పార్ట్నర్స్ 1,575 మంది వచ్చారు. ఇవన్నీ కూడా 46, 41 సెషన్స్ పెట్టాం. 190 మంది స్పీకర్స్తో దగ్గర దగ్గర 41 మంది, 41 సెషన్స్ పెట్టాం. ప్లీనరీ సెషన్స్ ఒక 24, స్టేట్ సెషన్స్ 11, కంట్రీ సెషన్ నాలుగు పెట్టాం. ఇంకొక పక్కన నేను దగ్గర దగ్గర 24 బయలాటరల్ మీటింగ్స్ పెట్టుకున్నాం. ఎంఓయూస్ కానీ, అదే మరి మీటింగ్స్ కానీ, సమ్మిట్లో పార్టిసిపేట్ చేయడం కానీ 24 నేను పార్టిసిపేట్ చేశాను. బిజినెస్ మీటింగ్స్ 16 జరిగాయి. గవర్నమెంట్ డెలిగేషన్స్ మీటింగ్స్ ఎనిమిది జరిగాయి. Europe delegation, Italy, Taiwan, Japan, Singapore, World Economic Forum, New Zealand, Mexico, ఈ విధంగా ఎనిమిది జరిగాయి.
ఇది కాకుండా దీని యొక్క అవుట్కమ్ చూస్తే దగ్గర దగ్గర 17 నెలలైంది ప్రభుత్వం వచ్చి. ఈ 17 నెలల ప్రభుత్వంలో 20 లక్షల ప్లస్ ఇన్వెస్ట్మెంట్స్ని అట్రాక్ట్ చేయగలిగాం. ఇప్పుడు ఒక్క ఈ కాన్ఫరెన్స్లో మాత్రం ఈ సమ్మిట్లో మీరు చూస్తే 613 ఎంఓయూలు చేశారు. 13,25,000 కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. 16,31,000 మందికి ఎంప్లాయ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. ఇందులో బ్రేకప్ కూడా ఫర్దర్గా వెళ్తే ఎనర్జీ 63 వచ్చాయి, 5,33,350 కోట్లు వచ్చాయి. 2,66,772 మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇండస్ట్రీస్ 193 వచ్చాయి, 2,80,384 కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. 5,19,083 మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ 38 ప్రాజెక్టులు వచ్చాయి. 2,01,758 కోట్లు పెట్టుబడులు పెట్టారు. 3,06,649 మందికి ఉద్యోగాలు వస్తాయి. అదే మాదిరిగా IT and ENC 107 వచ్చాయి. 1,59,407 కోట్లు ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. 2,96,315 మందికి ఉద్యోగాలు వస్తాయి. ఏపీసీఆర్డీఏ 41 ఎంఓయూలు చేశారు. 48,711 కోట్లకు ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. 41,605 మందికి ఉద్యోగాలు వస్తాయి. టూరిజం 112 చేశారు. 21,036 కోట్లు ఒక టూరిజంలో చేశారు. దీనివల్ల 1,05,804 మందికి ఉద్యోగాలు వస్తాయి. ఫుడ్ ప్రాసెసింగ్ 38 చేశాం. 13,008 కోట్ల రూపాయలు, 47,390 కోట్లకు 47,390 మందికి ఉద్యోగాలు వస్తాయి. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో 8 చేశారు. 4,944 కోట్లు, 12,150 మందికి ఉద్యోగాలు. టెక్స్టైల్ 7, 4,490 కోట్లు, 8,450 మందికి ఉద్యోగాలు. హెల్త్లో 3 చేశారు. 4,208 కోట్లు, 24,000 మందికి. ఎడ్యుకేషన్ 3,059, 3,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. మల్టీ డిపార్ట్మెంట్స్ దగ్గర దగ్గర 50,000 కోట్ల రూపాయలు అదనంగా పెట్టుబడులు వచ్చాయి.
1 gigawatt AI data center అదనంగా రిలయన్స్ ముందుకొచ్చారు. ఇవన్నీ కూడా మీరు చూసినప్పుడు దగ్గర దగ్గర 13,25,716 కోట్ల రూపాయలు 3 డేస్లో సీరియస్ ఇన్వెస్ట్మెంట్ని ఒక అవగాహనకు వచ్చాం. ఇక్కడికి వచ్చినప్పుడు నేను చాలా సార్లు, ఇది 7 సార్లు నేను ఇన్వెస్టర్స్ సమ్మిట్లు పెట్టాను, పార్ట్నర్షిప్ సమ్మిట్లు పెట్టాను. 30వ వర్షన్ ఇది. 30లో 7 సార్లు ఆంధ్రప్రదేశ్ని పెట్టాం. కానీ చరిత్రలో ఎప్పుడూ రానంత విధంగా ఈసారి వచ్చింది. విశాఖ సమ్మిట్ మీరు చూస్తే సూపర్ హిట్ అయింది. ఇది ఒక చరిత్ర, ఇది ఒక హిస్టారికల్ ఈవెంట్. మామూలుగా మేము ఈసారి ఆలోచించింది, ఒక పార్ట్నర్షిప్ మీటింగ్ పెట్టినప్పుడు, ఒక ఈవెంట్ క్రియేట్ చేసినప్పుడు ఎంఓయూలకే ప్రాధాన్యత ఇవ్వడం కాదు, ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ని ఇక్కడ చర్చ చేసే పరిస్థితి రావాలి. ప్రపంచం ఏ విధంగా డైరెక్షన్ తీసుకుంటుంది, ఏ ఏ ఫీల్డ్ ముందుకు పోతున్నారు, ఇవన్నీ కూడా ఆలోచించడం కోసం ఒక సెషన్స్ పెట్టాం. దావోస్లో చేసేది మీరు ఒకసారి చూస్తే అక్కడ ఎంఓయూలు ఉండవు. ఆర్ మీటింగ్స్ వాళ్ళు వాళ్ళు ఎంఓయూలు చేసుకుంటూ ఉంటారు. ఈవెంట్ అంతా కూడా వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఇంటలెక్చువల్స్ని కానీ, అకాడమిషియన్స్ని కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, పాలసీ మేకర్స్ కానీ, ఫ్యూచర్ ఏ విధంగా జరుగుతుంది, ఫ్యూచర్కి ఎట్లా పోవాలి అనే కరెంట్ సబ్జెక్ట్స్ కానీ, ఫ్యూచరిస్టిక్ సబ్జెక్ట్స్ మీద సొల్యూషన్స్ ఎవాల్వ్ చేయడానికి చర్చలు జరుగుతాయి. ఎవరెవరికి ఉంటే వాళ్ళ అనుభవాలు చెప్తారు. కొంతమంది ఎవరు నేర్చుకోవాలి నేర్చుకుంటాం, అట్లా ముందుకు పోతాం. ఇక్కడ చేసింది మీరు చూస్తే హైబ్రిడ్ మోడల్ తీసుకొచ్చాం. ఒక పక్క రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్ అవసరం కాబట్టి ఇన్వెస్ట్మెంట్ పెట్టే వాళ్ళందరినీ కూడా రమ్మన్నాం, వాళ్ళందరి దగ్గర ఎంఓయూలు చేశాం. అదే సమయంలో ఎక్కువ చర్చలకు మేము ప్రాధాన్యత ఇచ్చాం. మామూలుగా మనం ఆలోచిస్తే ప్రపంచం అంతా కూడా ఇన్ని కంట్రీస్ దగ్గర రావడం, 650 మంది ఇంటర్నేషనల్ డెలిగేట్స్ రావడం, దేశంలో ఉండే అన్ని మెగా గ్రూప్స్ ఇక్కడ రావడం, అందరూ కలిసి వాళ్ళు ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టగలుగుతారో పెట్టే విధంగా ముందుకు పోవడం, రెండోది వాళ్ళ నాలెడ్జ్ని షేర్ చేయడం. ఈసారి దగ్గర దగ్గర ఒక 450 నుంచి 500 మంది స్టూడెంట్స్ని సెలెక్ట్ చేశాం. ఎందుకు సెలెక్ట్ చేశామంటే